చేసినారు.
ఓకే.
ఈ వా ఈసారి వర్షాలతో గురించి సార్ చాలా ఇబ్బంది అయిపోయింది.
ఉమ్,
ఏమి ఈటుకుండేది ఎక్కువ, చాలా మందివి చాలా దెబ్బతినేవి ఇంక తోటలో.
ఉమ్,
మందే ఇంత ఒక రకంగా చూస్తది ఏం పనికిరానట్టు కొట్టేశారు ఇంకా.
ఆ, మనకి బాగా వచ్చింది.
బాగా వచ్చింది సార్. మరి ఇంకా అంత మాత్రం మనకి ఎట్లా ఇబ్బంది లేనట్లు అవుతుంది.
Hi, hello, welcome to Rythu Samachara Vedika. Present వచ్చేసి మనము బొప్పాయి సాగులో అయితే ఉన్నాము. సో ఫార్మర్ వచ్చేసి మొదటి నుంచి కాంప్లెక్స్ ఏమేమి వేశారు, కాయ ఇంత సైజు రావడానికి, మొక్క ఇంత నలుపు రావడానికి ఎటువంటి కాంప్లెక్స్ ఎరువులు వేసుకున్నారు, ఏ విధంగా సాగు చేస్తున్నారు ఒకసారి తెలుసుకుందాము. నమస్తే అండి, పేరు సార్?
నమస్తే సార్. రంగస్వామి సార్,
రంగస్వామి గారు. ఏ ఊరు సార్ ఇది?
కమ్దహాల్ సార్.
కమ్దహాల్.
కమ్దహాల్, పెద్దకడబూరు మండలము, కమ్దహాల్ గ్రామం సార్.
అంటే దేని కింద వస్తుంది? ఏ ఊరు? మండలము?
మాకు తాలూకు వచ్చేసి మంత్రాలయం సార్.
ఉమ్, మంత్రాలయం తాలూకా.
మంత్రాలయం
ఇవి ఎమ్మిగనూరు ఎంత దూరం మీకు?
ఒక ఆరు కిలోమీటర్లు ఉంటుంది సార్.
నియోజ నియోజకవర్గం అది? ఇది మీ కింద, మీరు మంత్రాలయం కింద వస్తుందా?
నియోజకవర్గమే సార్. మాకు డివైడ్ అయ్యింది. లేదు లేదు సార్, అంతా కలిసే ఉండే, ఇప్పుడు డివైడ్ అయ్యాము.
ఉమ్, డివైడ్ అయింది. సో ఈ బొప్పాయి తోట ఎన్ని ఎకరాలు వేసుకున్నారు సార్?
ఇది రెండున్నర ఎకరాలు ఉంటుంది సార్.
రెండున్నర ఎకరాలు వేసుకున్నారు.
రెండున్నర ఎకరాలు ఉంటుంది.
ఉమ్. ఒక ఎన్ని రోజుల మొక్కలు ఇవి?
ఇప్పుడు మూడున్నర నెలలు ఉంటుంది సార్.
మూడున్నర నెలలు. మనకు ఈ కాయ పడడం ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది?
ఈ మూడు నెలల నుంచి స్టార్ట్ అవుతుంది సార్.
మూడు నెలల నుంచి స్టార్ట్ అవుతుంది.
మూడు నెలల నుంచి, మూడున్నర నెలలు.
మూడున్నర నెలలు అవుతుంది. మీకు ఇప్పుడు ప్రధానంగా మనకు ఈ బొప్పాయి తోటలో ఎటువంటి రోగాలు ఎక్కువగా వస్తాయి?
ఇదే వైరస్ వస్తుంది సార్.
వైరస్, మైజాక్ వైరస్ వస్తుంది.
వైరస్, మోజాక్ వైరస్ అని, కొద్దిగా రింగ్ వైరస్ అని ఓ మూడు నాలుగు రకాలు ఉండవు సార్ ఇవి.
ఉమ్, ఉమ్, ఓకే. ఆ,
మనకి అంత పెద్దగా అర్థం కాదు.
ఉమ్,
కాకుండా మనము మందులు అంగిట్లా అవి ఇవి అడిగి కొట్టుకుంటాము.
ఓకే. ఉమ్,
ఇది పొలం అయితే మొత్తం ఈసారి నీ పోయిన సంవత్సరం అయితే చాలా బాగుంది.
ఉమ్,
నా పోయిన సంవత్సరమే ఫస్ట్ వేసింది, బాగుండే అప్పటికి.
ఓకే. ఉమ్,
అది నాకు కొన్ని తెలిసి తెలియక వేసినా కూడా అది పైరు బాగొచ్చా.
పైరు బాగా వచ్చింది.
ఈసారి అన్నీ తెలిసినా కూడా కొద్దిగా ఈ వానల వల్ల ఇబ్బంది పడితే ఎర్రగైందంటే తోట మొత్తం అంత ఎర్రగా అయిండే, చాలా ఇబ్బంది అయ్యిండే అప్పుడు వర్షాల్లోన.
ఉమ్, తోట ఎర్రగా అయింది ఇది. ఉమ్, ఉమ్, ఉమ్,
అదే మన శాంతిరెడ్డి దగ్గరికి పోతే, అంగడికి పోతే ఎట్లా అంటానంటే ఒకసారి టోటల్ వేసి చూడే అంటాను ఫస్ట్.
ఆ, ఉమ్, టోటల్లీ టిల్లేజ్ ఆర్గన్ వాళ్ళది టోటల్లీ.
కొకోలి వేయాలనుకుంటున్నాను.
ఉమ్.
అది
సార్ ఆ బ్యాగ్ లేదా సార్?
అది ఇంటికాడ ఉండదు సార్. ఇది ఇవి కొద్దిగా మంచిగా ఉండేదానికి అవి తీసుకొని పోయారు కూలీళ్ళు, కూలీలు తీసుకొని వెళ్ళారు.
ఇంటికాడ ఉందా? ఓకే ఓకే సార్, పర్లేదు. ఆ, ఇంటికాడ ఉంది. ఆ, అవునా? ఆహా, ఓకే ఓకే.
అవి వేసిన
టోటల్ వేస్తారు ప్రజెంట్ ప్రధాన మొదట టోటల్ వేస్తారు.
ఫస్ట్ టోటల్ వేసిన, టోటల్ వేసి ఒక ఎనిమిది రోజులు చూడే అని చెప్పినాడు.
ఉమ్, ఉమ్,
తోట లైన్ లేక వచ్చింది, మొత్తం నలుపుకొచ్చింది.
ఉమ్, ఉమ్,
కొక్కోలి వేయాలనుకునేటామట. చాంద్రెడ్డి వద్దు ఇది వేసి చూడు అంటానంటే బాగా వచ్చింది.
ఉమ్, ఓకే.
ఎనిమిది రోజుల తర్వాత బాగా అయింది కదా, మరి ఇంకేమవుతామంటానంటే మరి ఇది ట్వంటీ ట్వంటీ ఇది ఒకసారి వేయించిన ఇరవై ఇరవై
ఉమ్. ఇరవై ఇరవై సున్నా ట్రేస్ ఎలిమెంట్స్ అంటే సూక్ష్మ పోషకాలు కూడా కలిగి ఉంటాయి.
ఇది కానీ
టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళది న్యూట్రిటిల్ అంటే ఇనిషియల్ ఇరవై ఇరవై, దాంతోపాటు ట్రేస్ ఎలిమెంట్స్ సూక్ష్మ స్థూల పోషకాలు కలిగి ఉంటుంది.
బాగా వచ్చింది ఇది కూడా మిర్చి కానీ మిర్ ఇది మిర్చికి వేసినాను, దీనికి వేసినాను.
ఇది వేసుకున్నారు, టోటల్లీ వేసిన తర్వాత ఇది వేసారు. మిర్చి కూడా వాడారు. ఇది ఎలా పనిచేసింది సార్ ఈ మిరప తోటకి?
మిర్చికి కూడా వాడినా, మిర్చి కూడా నెంబర్ వన్ పనిచేస్తుంది.
నెంబర్ వన్గా పనిచేసింది.
బాగుంది బాగుంది.
ఉమ్. ఇప్పుడు ఆ, దాని తర్వాత ఏం వాడారు?
అదే ఇది తర్వాతగా ఇది బోనస్ శుద్ధి ఇది వేసిన.
బోనస్ శుద్ధి వాడారా? ఓకే, ఇది వచ్చేసి అగ్రిషైన్ క్రాప్ సైన్స్ అది బోనస్ శుద్ధి అండి.
బోనస్ శుద్ధి నల్లగా అయింది తోట, నల్లగా అయింది,
చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఇది. నల్లగా అయిందా? ఇప్పుడు ఇంతకుముందు ఎరుపు అయింది కదా ఇది బొప్పాయి, ఈ మూడు వాడినాక లైన్లోకి వచ్చింది.
ఎరుపైంది. ఈ మూడు వాడినాక లైన్లోకి వచ్చింది తోట, లైన్లోకి వచ్చింది.
ఇంతకుముందు ఎరుపుగా ఉన్న ఈ బొప్పాయి తోట వర్షాలకి ఎట్లా అయిందా?
పూర్తి ఎర్రగా అయింది.
ఇట్లా వర్షాలకి ఎర్రగా అయింది పూర్తిగా.
వర్షాలకే వర్షాలే పూర్తిగా ఎర్రగైంది.
ఉమ్.
ఇంకా ఇబ్బంది అవుతుంది అనుకుంటే ఇంకా ఈ వాడినాక, ఈ మూడు వాడినాక బాగైంది బాగైంది.
ఉమ్. ఈ మూడు వాడారు, బ్రహ్మాండంగా సెట్ అయింది. నలుపు బాగుంది, మనకు క్రాప్ చాలా బాగా పడుతుంది.
కాపు క్రాప్ కూడా బాగా వచ్చింది.
ఒకసారి దగ్గర నుంచి తీయన్న, మనకు ఈ కాయల సైజ్ ఏ విధంగా ఉంది, మనకు పైన పూతలు ఏ విధంగా వస్తున్నాయి, మనకు ఆ, కడలు ఏ విధంగా ఉంది ఒకసారి చూడవచ్చు.
పూతలు గీతలు అంతా నీట్గా వచ్చినాయి సార్.
కాయ సైజు బాగుంది.
అదే ఇప్పుడు ఒక ఇరవై ముప్పై కాయల వరకు ఉండదు.
ఉమ్, కాయ సైజు బాగుంది. ఇప్పుడు ఒక్కొక్క చెట్టుకి ఎన్ని కాయలు పడతాయి మామూలుగా?
ఇది ఇట్లే పెరుగుకుంటూ పోతే వంద వరకు పడుతుంది సార్, వంద వరకు పడుతుంది.
వంద వరకు పడుతుంది. అంటే మన ఈ ఈ ఆర్గానిక్ ఎరువులు వాడారు కదా, ఈ టిల్లే ఇది టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళది ఇనిషియల్ కావచ్చు, అదేవిధంగా ఇది టోటల్లీ కావచ్చు, అదేవిధంగా మనకు అగ్రిషైన్ వాళ్ళది బోనస్ శుద్ధి వాడారు కదా.
అవును సార్,
సో ఇది వాడడం ద్వారా మీకు ఏమైనా డిఫరెంట్ కనిపించిందా సార్? అంటే ఆ, గతంలో వేరే మందులు వాడిన దానికి ఇవి వాడిన దానికి మీకు ఏమైనా?
కంపల్సరీ డిఫరెన్స్ సార్. మరి నా తోట చాలా ఇబ్బంది అనుకుని నన్ను ఏ మందులు అంతకుముందు బలం కూడా వేసి చూసినాను, దానికి కూడా ఇది కాలేదు.
ఉమ్, ఉమ్, ఇది కాలేదు,
ఈ డ్రిప్పులు ఎక్కించినాకే మనకి టోటలీ ట్వంటీ ట్వంటీ ఇది సార్,
డ్రిప్పులో ఎక్కించారు. ఇప్పుడు టోటల్లీ కానివ్వండి, ఇరవై ఇరవై కానివ్వండి, ఇనిషియల్ కానివ్వండి, బోనస్ శుద్ధి కానివ్వండి, అన్ని డ్రిప్పులో ఎక్కించారు.
మొత్తం డ్రిప్పుకే ఎక్కించిన సార్.
ఉమ్,
దీంట్లో చల్లేదేం లేదు.
ఉమ్,
చల్లి చూసినా చల్లితే కూడా ఇబ్బంది అయిందనమాట, లైన్లోకి రాలే తోట.
ఉమ్, ఓకే.
తర్వాత ఇవి వేసినాక మరి అయిపోయింది.
ఉమ్, బాగా వచ్చింది.
ఇప్పుడు మరి రెండో రెండోసారి కూడా మరి ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తారు టోటల్ ఇది ట్వంటీ ట్వంటీ ఇది రెండో ట్రిప్ కూడా ఇవే వేస్తారు.
ఉమ్, మళ్ళీ వేసుకోవాలండి. మళ్ళీ రెండో టిప్పు కూడా టోటల్లీ ఇనిషియల్, అదేవిధంగా బోనస్ ఉంది.
బోనస్
మళ్ళీ వాడితే కాయ సైజు కూడా బాగుంది. మామూలుగా వేరే నలుపుతనం బాగుంది, పూత కాత చాలా నీట్గా ఉంది, మొక్క కూడా చాలా బలంగా నీట్గా ఉంది.
బాగుంది సార్, నలుపుతనం అంతా వచ్చింది, బాగుండదు బాగుండదు సార్.
ఇప్పుడు దీంట్లో మనకు వైరస్కి ఏమేమి వాడతారు సార్ మీరు?
వైరస్కి ఇంకా నానా రకాలు సార్, ఎవరంటే చెప్తారు.
ఓకే ఓకే. ఆ.
ఇంకో ఈ మూమెంట్ పడి
ఇప్పుడు మనకు మామూలుగా దీంట్లో మందులు స్ప్రేయింగ్ ఎన్ని రోజులు ఒకసారి చేస్తారు?
మామూలుగా తోట ఏమి ఇబ్బంది లేదన్నా పదహైదు రోజులకు ఒకసారి కొట్టినా పని చేస్తుంది.
పని చేస్తుంది.
ఇప్పుడు ఈ టైంలోనే ఎనిమిది రోజుల లోపల కంపల్సరీ కొట్టుకునాల్సి ఉండేది. ఇంకా ఆటికి కొట్టుకుంటుంటే కూడా వైరస్ ఉంది మన తోటలో కూడా.
ఓకే. ఉమ్.
అయినా ఇబ్బంది పడుతున్నాను, భయపడితే కానీ నిలబడింది శాంతిరెడ్డి.
ఓకే, ఇవి మీకు బాగా నిలబడింది.
అట్లే ఒకరిని కాకుండా ఇద్దరిని కనుక్కొని
అంటే ఆ వర్షాలకి బాగా ఎరుపై డ్యామేజ్ అయిన ఈ బొప్పాయి తోట ఆ, భువన శుద్ధి వాడడం, టోటల్ది వాడడం,
నిలబడింది. ఇది వైరస్ కూడా ఏమన్నా ఇదేదో మనకైతే తెలియదు కానీ చెట్లు కూడా ఆడ చెట్లు ఆడ బలంగా ఆగిపోయినాయి.
చెట్లు బలంగా ఉంది. మనకు ఆ, నేల సారం పెంచి మనకు మొక్కకి కావాల్సిన పోషకాలు, మనం బలంగా ఉంటేనే పని చేస్తాం కదా.
ఉధృతి తగ్గి తగ్గి అనమాట. రోజు రోజుకి పెరుగుతుండే వైరస్ చెట్లు.
ఉమ్, పెరుగుతుండే. ఉమ్, ఇది వేసుకోవడం ద్వారా మీకు వైరస్ కూడా తగ్గింది.
వైరస్ కూడా ఆగింది అట్లే. ఆడు నుంచి చెట్టుకి ఆడే ఉంది అది.
ఉమ్,
కింద బలం వల్ల మరి దీని పనితనం అనేది మనకి అంత లేదు కానీ బాగుంటుంది బాగుంటుంది.
ఓకే, బాగుంటుంది ఇది. ఉమ్. అంటే మనం బలంగా ఉంటేనే పని చేయగలుగుతాం, ఆరోగ్యంగా ఉండగలుగుతాం. మనం మొక్కకి కావాల్సిన పోషకాలు కూడా సమృద్ధి అందిస్తున్నాం కాబట్టి మనకు మొక్క కూడా బలంగా వస్తుంది, అన్ని రోగాల్ని తట్టుకుంటుంది.
అవునవును సార్,
సో ఆ విధంగా పనిచేస్తుంది అన్నమాట.
కరెక్ట్ సార్, బాగుండదు పర్లేదు సార్.
ఉమ్, భువన శుద్ధి ఉమ్, అన్నీ బాగున్నాయి.
టోటల్ కానీ ట్వంటీ ట్వంటీ కానీ బోనస్ శుద్ధి కానీ పర్లేదు. ఈ వాడడం మరి ఫస్ట్ నుంచి.
సో మనకు ఈ కాయ బ- ఇప్పుడు కటింగ్కి ఎప్పుడు వస్తాయి సార్ ఇవి?
ఈ కాయ ఇంకా నెల అవుతుంది సార్, నెల అవుతుంది.
నెల అవుతుంది.
పెద్దగా రావు. ఆడొకటి కాయ చెట్టుకి ఒక రెండు మూడు కాయలు కట్ అవుతాయి ఇప్పుడు. తర్వాత ఒక నాలుగైదు అట్లే పెంచి పెంచుకుంటారు.
ఇవి ఎక్స్పోర్ట్ ఎక్కడ చేస్తారు సార్ మీరు? ఎక్కడ అమ్ముతారు?
ఢిల్లీ పోతుంది సార్, ఢిల్లీ ఢిల్లీ కటింగ్ అంతా
ఢిల్లీ పోతుందా? అంటే ఒకేసారి వాళ్ళే వచ్చి తీసుకుపోతారా కాయ?
వాళ్ళే వస్తారు సార్, వాళ్ళే వస్తారు, వాళ్ళే కటింగ్ తీసుకొని వెళ్తారు.
వాళ్ళే వస్తారు. మ్యాక్సిమం మనకు ఇప్పుడు ఒక కాయ ఎంత పడుతుంది సార్?
కాయ ఒక కేజీ నుంచి కేజీన్నర, రెండు కేజీలు లాస్ట్, రెండు రెండు
అంటే ఇప్పుడు వాళ్ళకు ఇప్పుడు వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తారు కదా, మీరు కాయ లెక్క ఇస్తారా కేజీ లెక్క ఇస్తారా?
కేజీల లెక్క ఇస్తాం సార్, కేజీల లెక్క.
కేజీలు అంటే ఒక కేజీ ఎంత పడుతుంది సార్?
కేజీ మనకి కొద్దిగా రేటు బాగుంటే పదహారు, పదహైదు, పద్దెనిమిది అని ఇరవై వరకు కూడా పోతుంది.
ఉమ్, పద్దెనిమిది రూపాయలు. ఉమ్,
ఇరవై ఐదు కూడా అమ్మినాం పోయినసారి అయితే, ఇరవై రెండు వరకు అట్లా అమ్మినాము.
ఇరవై ఐదు కూడా అమ్మారు. ఉమ్,
తర్వాత డౌన్ అయికుంటూ వచ్చారు. లాస్ట్కి రెండు రూపాయలు వచ్చింది, రెండు రూపాయలు కూడా పోయింది.
రెండు రూపాయలు కూడా పోయినా అంటే మంచిగా పోతే మంచిగానే ఉంటుంది.
మంచిగా ఉంటుంది.
డౌన్ మన రెండు రూపాయల నుంచి రెండు రూపాయలు కూడా అమ్మారు, ఇరవై ఐదు రూపాయలు కూడా అమ్మారు.
ఇరవై ఐదు రూపాయలు కూడా అమ్మాము.
సో ఆ స్టేజ్ని బట్టి, అప్పుడు మూమెంట్ని బట్టి మనకు రేట్ ఉంటుంది.
అట్లా ఇబ్బంది అయ్యేసరికి సగం పంట పొలం లెక్క కొట్టేస్తుంది పోయినసారి.
ఇప్పుడు ఈ బొప్పాయి సాగు ఎన్ని సంవత్సరాలు సార్ చేసేది?
పోయిన సంవత్సరమే రెండు సంవత్సరాలు లాస్ట్ ఇయర్ నుంచి ఇప్పుడు రెండో పంట ఇది నాది.
లాస్ట్ ఇయర్ నుంచి. ఉమ్. ఇతర పంటలకి ఇప్పుడు బొప్పాయి సాగు చేస్తున్నారు కదా, దీనికి మీకు దిగుబడి దేంట్లో ఎక్కువగా వస్తుంది? ఆ, ఏ- తక్కువ ఖర్చులో మంచి దిగుబడి రావడానికి ఏ పంటలు మీకు బాగా ఆ, మంచి
మేము యాక్చువల్గా అంటే మొత్తం మా కంపౌండ్ ఏరియా మా ఈ నాలుగైదు ఊర్లు మొత్తం మిర్చి మీదే పడింది.
ఉమ్, మిర్చి మీద. ఆ,
కానీ మిర్చిలు భారీ నష్టాలు అవుతున్నాయి సార్, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
అవునవును. ఉమ్.
ఈ వైరస్లో వాతావరణం అనుకూలించడం లేదు, రేటు అనుకూలించడం లేదు, అంత ఇబ్బంది అయింది.
అంటే వాతావరణం సంవత్సరం సంవత్సరం చేంజ్ అవుతుంది, తెగుళ్ళ సమస్య పర్వ ఉమ్,
కానీ రైతులు కూడా పంటలు అనేది మార్చుకుంటే బాగుంటుంది సార్.
మార్చుకుంటూ బాగుంది.
మార్చుకుంటే ఒక్కరు వేసిన వేయరాదు, అందరూ ఒకటే దాని మీద పడకూడదు అనమాట.
అంతర పంటలు కానివ్వండి, పై పంటలు ఆ విధంగా నే- మా- మార్చుకుంటూ. అవును.
మనము కొద్దిగా వేరే ఆలోచన చేస్తే దండిగా ఉండదు మనకు పంటలు వేసుకోవడానికి, వేరే పంటలు వేసుకోవడానికి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందరూ ఒకటే దాని మీద పోయి ఇబ్బంది పడేది సార్ మాకు.
వేరుశెనగ వేస్తారా సార్?
వేరుశనగ చాలా తక్కువ మా కాడ మొత్తం.
ఉమ్,
అప్పుడు మా పెద్దలు వేరుశనగ ఇవి కొర్రలు అవి వేసిన వాళ్ళే,
ఉమ్. అంతర పంటలు వేస్తారు కాబట్టి నేల గుల్లబరుస్తుంది, మనకు పోషకాలు కూడా మొక్కకి అందుతుంది, బాగుంటాయి.
అవి వేసిన వాళ్ళే. కానీ ఇంట్లో తిన్నికి కూడా లేవు ఇప్పుడు వేరుశనగ, కొనుక్కొచ్చుకొని తింటాము.
అవునవును.
అప్పుడు అప్పుడు ఫుల్గా వేసేవాళ్ళు మా పెద్దలు.
ఉమ్, ఉమ్.
ఓకే సార్, ఇది ఇదండి భువనశుద్ధి.
ఇప్పుడు అవి లేదు సార్.
అగ్రిసైన్ క్రాప్ సైన్స్ వాది భువనశుద్ధి వాడారు. అదేవిధంగా టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళది టోటల్లీ వాడారు. అదేవిధంగా ఇది ఇనిషియల్ అండి ఇరవై ఇరవై, దాంతోపాటు ట్రేస్ ఎలిమెంట్స్ కూడా కలిగి ఉంటుంది. సో ఇంతకుముందు అధిక వర్షాలకి బొప్పాయి తోట మొత్తం ఎర్రబడింది. సో వదిలేద్దాం అనుకున్నటువంటి అలాంటి పరిస్థితి కూడా వచ్చింది.
అవును సార్.
అటువంటి టైంలో మన భువనశుద్ధి కానివ్వండి, టోటల్లీ కానివ్వండి, సో ఇవి వాడడం ద్వారా ఏంటంటే మొక్క ఎదుగుదల, నలుపు అనేది బాగా వచ్చింది. అదేవిధంగా మనకు పైరు బలంగా వచ్చింది, కాయ సైజు కూడా బాగా రావడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఇందులో వైరస్ సమస్య అనేది రావడం చాలా తక్కువ ఉంది. సో ఇది వాడడంలో ఏదో మనకు తెలియదు కానీ సమస్య అయితే లేదు, చాలా నీట్గా రావడం జరిగింది. మొక్క బలంగా రావడం, కాయ సైజు రావడము, చెట్టు బలంగా ఉండడం. ఇప్పుడు ఇరవై రోజులకు ఒకసారి మందులు స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. అంత అంతవరకు మనకు ఎటువంటి సమస్య లేకుండా మొక్క ఆరోగ్యం అయితే ఉంది. కాయ సైజు కూడా మంచి బరువు రావడము, పరిమాణం ఎక్కువగా రావడం అయితే గమనిస్తూ ఉన్నాం చెప్పడం జరిగింది. ఇదండి ప్రస్తుతం మనము బొప్పాయి తోటలో అయితే రైతు సాగు విధానం గురించి మాట్లాడుకున్నాము. నమస్తే అండి, thank you.
నమస్తే సార్.
ఇదండి ఇది టిల్ అగ్రిసైన్ క్రాప్ సైన్స్ అది భువనశుద్ధి అండి. ఇందులో వచ్చేసి మనకు దాదాపు ఒక తొంభై రకాల ఎసెన్షియల్ ఎలిమెంట్ అంటే సూక్ష్మస్థూల పోషకాలు ఇవి కలిగి ఉంటాయి. మనకు దాంతోపాటు ఏంటంటే హ్యూమిక్ యాసిడ్ కానివ్వండి, పులివిక్ యాసిడ్ కానివ్వండి, దాంతోపాటు మనకు సీవీడ్ కానివ్వండి, అదేవిధంగా మనకు అన్ని రకాల మనకు పోషకాలు కూడా కలిగి ఉంటాయి. ఐరన్ కానివ్వండి, మ్యాంగనీస్, జింకు, బోరాను. సో మనకు మొక్కకి కావాల్సిన అన్ని రకాల పోషకాలు ఇందులో కలిగి ఉంటాయి కాబట్టి మనకు వేరు వ్యవస్థ బాగా రావడానికి పోషకాలు సమృద్ధిగా అందుతున్నాయి కాబట్టి కాయ సైజు, పరిమాణము, సో మొక్క బలంగా రావడం, సో అన్నిటికీ చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. సో అన్ని రకాల పంటల్లో దీన్ని వాడుకోవచ్చు. మనకు ఇందులో ఇది భువనశుద్ధిని మనము వేరుశనగలు కూడా వాడుకోవచ్చు అండి. మనకు ఊడలు బాగా వస్తాయి, నేలను గుల్లబరిచి పోషకాలు సమృద్ధిగా అందే విధంగా చేసి.
అవునవును సార్.
ఇది ఏంటంటే సార్ మనం ఇప్పుడు ప్రతి సంవత్సరం మనం ఆ మిర్చికి ప్రమా అన్ని పంటలకు వాడుకోవచ్చు.
మిర్చికి కూడా వాడినా సార్ ఇది. నాకు ఇది బాగా అయిన తర్వాత మిర్చికి కూడా వాడుకున్నాను నేను.
ఇది సెట్ అయిన తర్వాత మీకు నమ్మకం వచ్చి మిర్చి మీద వాడారు,
నమ్మకం వచ్చి ఇదే వాడదాం చూసిందే కదా అని వేసిన సార్.
బాగుంటుంది.
ఇప్పుడు మరి డబల్ ఇట్లనే ఇట్లనే పోతాను మరి.
తెగుళ్ళ సమస్య కానివ్వండి, విల్టు కానివ్వండి, చాలా తక్కువ తగ్గిపోతాయి దీన్ని వేసుకోవడం. ఏంటంటే సార్ మనం ప్రతి సంవత్సరము ఈ కాంప్లెక్స్ వాడుతున్నాం కదా, ఇరవై ఇరవై కానివ్వండి, పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు, అవి ఏంటంటే పూర్తి మొత్తంలో మొక్క తీసుకోదు ఒక.
అవును సార్. అవు అవును సార్. లేదు సార్, ఈసారి కాంప్లెక్స్ ఎరువులు అనేది అన్ని కల్తీ అయిపోయినాయి. అవి ఏమి నాలుగైదు సంచులు చల్లితే కూడా పనిచేయదు.
అవునవును. సో మీకు ఈ టోటల్లీ కానివ్వండి, ఈ భువనశుద్ధి కానివ్వండి వేసుకోవడం ద్వారా మీకు కాంప్లెక్స్ ఎరువు వేయడం తగ్గిందా పెరిగిందా సార్?
తగ్గింది సార్, భారీ తగ్గింది.
భారీగా తగ్గింది.
ఇప్పుడు ఈ దీనికి చల్లాలంటే పదహైదు ఇరవై సంచులు చల్లాలి సార్. అప్పుడు ముప్పై వేలు అట్లా అయ్యేది. ఇప్పుడు పదహైదు సంచులు ఏమిటి కాదు దీనికి. ఎకరాకు ఒక ఐదు సంచులు చల్లాలి దీనికి చల్లాల.
ఐదు సంచులు, ముప్పై సంచులు చల్లేది ఇప్పుడు ఐదు సంచులే వచ్చింది.
ఇది ఒకటి టోటల్ ఇరవై కేజీలు ఎక్కించినా ఫుల్ అవుతుంది దీనికి.
ఫుల్ అవుతుంది,
అట్లా నువ్వు నాలుగైదు రోజులకి వారంకి అట్లా ఎక్కించుకుంటే ఇంకా బాగుంటుంది దానికి.
బ్రహ్మాండంగా ఉంటుంది. కాంప్లెక్స్ ఎరువు అనేది పూర్తిగా తగ్గింది, దాదాపు ఎనభై తొంభై శాతం మీకు కాంప్లెక్స్ ఎరువు తగ్గింది టోటల్లీ భువనశుద్ధి వాడడం ద్వారా భారీగా తగ్గింది.
తగ్గిల్ల. అవునవును సార్, నాకు తగ్గింది, భారీ తగ్గింది సార్.
సో అది గమనించాలి ప్రతి ఒక్క రైతులు. కాంప్లెక్స్ ఎరువు అధికంగా వేసినా కానీ మనకు అనేక రకాల తెగుళ్ళు, తెగుళ్ళ సమస్య అధిక మనకు వైరస్ సమస్య అధికంగా రావడం జరుగుతుంది. ఎప్పుడైతే మనం ఈ సూక్ష్మ స్థూల పోషకాలు ఈ విధంగా ఎక్కువ వేసుకుంటే మనకు నేల కూడా మనకు భూసారం పెరుగుతుంది, మొక్కకి కావాల్సిన పోషకాలు అందుతుంది, మనకు మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఫార్మర్ మాటలో విన్నాము. కాంప్లెక్స్ ఎరువు ముప్పై అంటే ఇప్పుడు ఎకరానికి ముప్పై వేసేదా, ముప్పై కట్టలు వేసేదా?
పదహైదు సార్, మూడు ఎకరాలు కదా, పదహైదు వేసేది ఒక్కసారి వేసే.
మూడు ఎకరాలకి పదహైదు వేసేది. ఇప్పుడు ఐదు కట్టలు మాత్రమే వేశారు,
ఐదు కూడా వేయలేదు సార్ నేను, ఏం ఇది వేసినప్పటి నుంచి ఏం వేయలేదు ఇంకా.
ఐదు కూడా వేయలేదు, ఏం వేయలేదు.
మరి తగ్గింది తగ్గింది సార్.
కాంప్లెక్స్ ఎరువు బాగా తగ్గింది, రసాయన ఎరువులు. సో ఇదండి, ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చు. మనకు అన్ని రకాల పంటల్లో దీన్ని వాడుకోవచ్చు. కూరగాయల పంటలు కావచ్చు, బొప్పాయి తోటలు కావచ్చు, నిమ్మ తోటలు కావచ్చు, జామ కావచ్చు, అరటి పండు కావచ్చు, వరి కావచ్చు, మిరప పంట కావచ్చు, అన్ని రకాల పంటల్లో దీన్ని వాడుకోవచ్చు. కాంప్లెక్స్ ఎరువును తగ్గించి మనకు మొక్క బలంగా రావడానికి, మంచి దిగుబడి రావడానికి టోటల్లీ కావచ్చు, ఇది భువనశుద్ధి కావచ్చు. సో మనకు చాలా బాగా ఉపయోగపడతాయి. మంచి దిగుబడి రావడానికి తక్కువ పెట్టుబడిలో మంచి దిగుబడి, మంచి నాణ్యమైన పంట తీయాలంటే ఖచ్చితంగా ఈ టోటల్లీ భువనశుద్ధి అయితే కంపల్సరీ వాడుకుంటే మనకు మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. Thank you అండి, నమస్తే.